శ్రీమాత్రే నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల 17వ తేదీ అంటే జూలై 17, 2024న అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి రానున్నది. ఆనాడున విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్ర నుంచి ఉపక్రమించే రోజుగా మన పురాణాలు పరిగణిస్తాయి. ఈ రోజున ఎంతో విశిష్టత ఉండటం చేత దారిద్ర్యంతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే, విష్ణు సాహిత్యాన్ని కోరుకునేవారైనా సరే ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తప్పక ఆరాధించాలి. మరి ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని అసలు ఏ విధంగా ఆచరించాలి, ఉపవాస దీక్షను అసలు ఏ విధంగా పాటించాలో, అలాగే ఏమేమి నైవేద్యాలను స్వామివారికి నివేదించుకోవాలో ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకుందాం. పరమ పవిత్రమైన ఈ ఏకాదశి తిథి నాడు ఎవరైతే ఏమీ తినకుండా ఉపవాసం ఉండలేరో అలాంటి వాళ్ళు ఏ ఏ నియమాలు పాటించాలో కూడా ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని అంటే ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండే ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్షను తీసుకున్న వారైనా తీసుకోని వారైనా సరే తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రములు ధరించాలి. తర్వాత కుంకుమను ధరించాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణల ఫోటోని లేదా వెంకటేశ్వర స్వామి యొక్క పటానికి కానీ గంధాన్ని ఇంకా కుంకుమ బొట్టుతో అందంగా అలంకరించుకున్న తర్వాత ఆచమనం చేసి నెయ్యి దీపాన్ని వెలిగించాలి. తొలి ఏకాదశి అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి పసుపు గణపతిని ముందుగా పూజించుకోవాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకునికి ఆహ్వానం చేసి ముందుగా ఆయనకు పూజలు చేసే తర్వాత నైవేద్యాన్ని సమర్పించాలి. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన వాటిల్లో తులసిమాల ఎంతో ఇష్టమైనది కావున అతనుకు తులసిమాలతో అందంగా అలంకరించుకోవాలి. విష్ణుమూర్తికి ఈ తొలి ఏకాదశి రోజున తులసితో పూజించటం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణం అంటే చాలా ఇష్టం కాబట్టి మనకు అందుబాటులో ఉన్న వాటితో ఎంతో అందంగా విష్ణుమూర్తిని అలంకరించుకోవాలి.
రకరకాల పువ్వులతో అందంగా అలంకరించుకున్న తర్వాత ధూపము, దీపము, నైవేద్యాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈ రోజున పేలపిండిని శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టాలి. తొలి ఏకాదశి రోజున ఇలా పేలపిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణ కరుణా కటాక్షాలు మనకు తప్పక లభిస్తాయి. అందువలన ప్రతి ఒక్కరూ కూడా తప్పక నివేదించుకోండి. అదే విధముగా గోధుమలతో చేసిన బెల్లము, పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణము, విష్ణు సహస్రనామము, విష్ణు అష్టోత్తరము మరియు భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయటంతో ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. ఎటువంటి నామాలు మంత్రాలు రానివారైనా సరే ఓం నమో నారాయణాయ నమః, ఓం భగవతే వాసుదేవాయ నమః అనే నామాలను ప్రతినిత్యము స్మరించుకున్నా సరిపోతుంది. కనీసం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్నైనా సరే పదే పదే స్మరించటం వలన ఆ మహావిష్ణువు యొక్క కృపా కటాక్షాలకు మనం పాత్రులమవుతాము. అయితే మనము విష్ణుమూర్తిని తులసి మాలలతో పూజిస్తున్నాం కదా అని పక్కనే ఉన్న పసుపు గణపతికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తులసిని సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుణ్ణి ఆరాధించాలి. మిగిలిన ఏ రోజుల్లోనైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి పత్రిని వినాయకుడికి సమర్పించరాదు. అలాగే పూజ పూర్తయిన తర్వాత హారతిని శ్రీ మహావిష్ణువుకు ఇచ్చి పూజను ముగించాలి. అలాగే ఈ తొలి ఏకాదశి నాడు ఉపవాస దీక్షను చాలామంది చాలా కఠినంగా చేస్తారు. అయితే కొంతమంది మాత్రం ఆరోగ్యరీత్యా ఓపిక లేనివారు ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉండేవారు పాలు ఇంకా పండ్ల రసాలను తీసుకొని ఉపవాస దీక్షను కొనసాగించవచ్చు. అలా కూడా మేము చేయలేము అనుకునేవారు ఒక్క పూట భోజనం చేసి రాత్రి పాలు పళ్ళు తీసుకోవాలి. ఇలా తొలి ఏకాదశి రోజున ఉపవాస నియమాలను తప్పక పాటించాలి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున రాత్రి జాగారం చేస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి జాగారం చేయాలి అనుకునే వాళ్ళు రాత్రంతా మేలుకొని విష్ణు పారాయణం చేయటం వలన కొన్ని జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు తొలి ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయం మరలా విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించిన తర్వాత, వీలైతే ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత పంతులకి స్వయంపాకం ఇచ్చి ఆ తర్వాత భోజనం చేయాలి. అలాగే ద్వాదశి రోజు సాయంత్రం అల్పాహారం తీసుకోవడంతో తొలి ఏకాదశి ఉపవాసం దీక్ష పూర్తి అవుతుంది. ఈ విధంగా చేయటం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మనకు లభిస్తుంది. ఇంకా చెప్పాలంటే చాలామంది ఈ తొలి ఏకాదశి నాడు కఠిన ఉపవాసాలు చేస్తూ ఉంటారు. అంటే మంచినీరు కూడా తీసుకోరు. అలా చేయటం మంచిది కాదు. మంచినీరు, పచ్చిపాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాసం చేయటమే చాలా మంచిది. కేవలం అన్నం మరియు వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. అలాగే ఉపవాసం కన్నా ఈరోజు ప్రతి ఒక్కరూ పేల్నాడి పిండి నైవేద్యాన్ని నివేదించాలి. శ్రీ మహావిష్ణువుకు నివేదించిన నైవేద్యాన్ని మేము ఈరోజు ఉపవాసం ఉన్నాము, తినకూడదు అని తినట్లేదు అని అనకూడదు. ఆ ప్రసాదమే మనకి మోక్షాన్ని కలిగిస్తుంది, మన ఆరోగ్యానికి ఎంతగానో కాపాడుతుంది, అలాగే మనకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే తొలి ఏకాదశి రోజు గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ఉపవాసం అంటే దేవునికి మనం మనసుని దగ్గరగా ఉంచటం అని అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే జాగరణ చేస్తాము అనుకునే వాళ్ళు రాత్రిపూట సినిమాలు చూస్తూ చేయకూడదు. ఉపవాస దీక్షను చేయాలి అనుకునే వాళ్ళు, జాగరణ చేయాలి అనుకునేవారు విష్ణుమూర్తిని మనసారా వేడుకొని జాగరణ చేసేటప్పుడు విష్ణుమూర్తికి సంబంధించిన కథలు వినటము లేదా చదవటము, పురాణాలు చదవటము, ఇలా జాగరణ చేయాలి. కాబట్టి తొలి ఏకాదశి రోజు లక్ష్మీనారాయణులు ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించి మనకు ఉన్న అష్టదరిద్రాలను పోగొట్టుకొని విష్ణుమూర్తి యొక్క సాహిత్యాన్ని అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజానికి ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని పిలుస్తారు. ఈ తొలి ఏకాదశి రోజున ఎవరైనా సరే ఈ ముగ్గును గనుక ఇంటి ముందు వేస్తే అఖండ ఐశ్వర్యము లభిస్తుంది.
అలాగే వారికి రాజయోగం పడుతుంది. అదృష్టం కలిసి వచ్చి కోట్లకు పడగలు ఎత్తుతారు. మరియు ఈ రోజున ఈ ముగ్గును వేస్తే అష్టైశ్వర్యములు కలుగుతాయో ఏ ముగ్గు ఏమిటో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ఏకాదశి రోజున ఎవరైనా సరే విష్ణువుకు సంబంధించిన ఆలయంకి వెళ్ళాలి. శ్రీరామచంద్రమూర్తి ఆలయము లేదా శ్రీకృష్ణ పరమాత్మ ఆలయము లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చెందిన ఆలయంకి లేదా ఆలయాలకు కానీ దర్శించుకోవాలి. ప్రత్యేకంగా ఆడవారు ఈ తొలి ఏకాదశి రోజున ఈ విధంగా చేస్తే కుటుంబంలో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. తొలి ఏకాదశి రోజు భార్యా పిల్లలు విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి అలా రకరకాల రంగులను తీసుకొని ఆ రంగులతో విష్ణుమూర్తి ఆలయ ప్రాంగణంలో స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గును వేసి చాలా అందంగా రంగులతో అలంకరించండి. తొలి ఏకాదశి రోజు ఆడవాళ్ళు ఎవరైతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి రంగులతో స్వస్తిక్ గుర్తులు ఉన్న ముగ్గును వేస్తారో వాళ్ళ ఇంట్లో అందరికీ అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. తొందరలోనే కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ తొలి ఏకాదశి పర్వదినం రోజున గోపూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు గోవులు కనిపించినట్లయితే గోవుకి గోపూజ చేసుకొని ప్రదక్షిణాలు చేసినట్లయితే మన జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఉపవాస జాగారాలు చేసి మరింత విష్ణుమూర్తి సాహిత్యం పొందుతారని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.